ఈరోజు రియల్ ఎస్టేట్ అప్డేట్. హైదరాబాద్ అభివృద్ధిలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక చేపట్టిన రీజనల్ రింగ్ రోడ్ ప్రాజెక్టు విషయంలో మరో ముందడుగు పడింది. దీనికి పనులు శరవేగంగా పూర్తి చేసేందుకు ప్రభుత్వం తీవ్ర కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగా ట్రిపుల్ ఆర్ ప్రాజెక్ట్ డైరెక్టర్ను నియమించింది. ట్రిపుల్ ఆర్ ప్రాజెక్ట్ డైరెక్టర్గా IAS హరిచందనను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే ఈ ప్రాజెక్ట్ దక్షిణ భాగానికి కన్సల్టెంట్ నియామకం టెండర్లను ప్రభుత్వం అనుమతించింది. ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం కన్సల్టెంట్ నియామకానికి టెండర్లు చేపట్టేందుకు are and బికి అనుమతి ఇచ్చింది. ఈ మేరకు ప్రభుత్వం జీవో కూడా జారీ చేసింది. దీంతో ఈ ప్రాజెక్ట్ దక్షిణ భాగానికి డిపిఆర్ సహా సాంకేతిక, ఆర్థిక సిఫార్సులను కన్సల్టెంట్ టెండర్లు దక్కించుకున్న కంపెనీ చేయనుంది. కాగా ఈ రీజనల్ రింగ్ రోడ్ ప్రాజెక్ట్ ప్రభుత్వం ఉత్తర, దక్షిణ భాగానికి నిర్మిస్తున్నారు. ఉత్తర భాగానికి ఇప్పటికీ కేంద్రం నుంచి నేషనల్ హైవే హోదా లభించగా, దక్షిణ భాగం అలైన్మెంట్ విషయంలో ప్రస్తుతం తీవ్ర కసరత్తు చేస్తుంది. ఇలాంటి అప్డేట్ కోసం నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసినప్పుడు నా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much. Bye bye. Take care.